మమ్మల్ని అతి మిక్కిలిగా ప్రేమించిన మా పరలోక రక్షక దేవా, నీకే వేల కొలది స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం నాయన. ప్రభువా, ఈ రాత్రికాల సమయంలో కుటుంబాలన్నీ కలిసి నిన్ను ప్రార్థించుటకు మేము కూడి ఉండగా తండ్రి, మీరే మాకు సహాయం దయచేస్తారని మేము నమ్ముచూ ముందుకు సాగుచున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో తండ్రి, మరి అనేక కుటుంబాలు తండ్రి, మరి ఈ తుఫాను ప్రభావం వల్ల నిరాశ్రయులై ఉంటుండగా తండ్రి, వారికి కావాల్సిన ఆహారాన్ని మీరే దయచేయమని వేడుకొంచున్నాం. వారికి కావాల్సిన నెమ్మదిని దయచేయండి, ఓదార్పును దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. ప్రియులారా, ఈరోజు రాత్రికై ఏర్పాటు చేయబడిన వాక్య భాగము కీర్తనల గ్రంథము 30వ అధ్యాయము 11వ వచనం ఈ విధంగా సెలవిస్తుంది. నా ప్రాణము మౌనంగా నుండక నిన్ను కీర్తించినట్లు నా అంగలార్పును నీవు నాట్యంగా మార్చి ఉన్నావు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ కీర్తన 30వ అధ్యాయం 11వ వచనం ఏం సెలవిస్తుందంటే, దేవుని ప్రవర్తన శక్తిని మనకు గుర్తు చేస్తుంది. మన చీకటి రాత్రుల్లో కూడా ఆయన మనకు ఉదయాన్నే ఆనందాన్ని వాగ్దానం చేస్తాడనియు, మనం కుమ్మరించే ప్రతి కన్నీటిని, మనం మోసే ప్రతి భారాన్ని మన విశ్వాస సాక్ష్యాలుగా చేస్తాడని చెప్తుంది. మనం ఇరుకులు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మనం ఆయన ఓదార్పునే కాకుండా మన బాధ అన్నటిని ఒక మంచి మోటివేషన్గాను, మంచి కథగాను, మంచి యొక్క సాక్ష్యంగాను చెప్పే దేవుడు. కాబట్టి మరి మీరు రాత్రికాల సమయంలో నువ్వు ఏ స్థితిలో ఉన్నా దిగులు చెందకుండా ప్రియులారా, దేవుడు మనకున్నాడు, మనకు తోడుగా ఉన్నాడని గుర్తెరిగి మనం ముందుకు సాగుదాం. దేవుడి వాక్యం దీవించలాగున ప్రార్థించుకుందాం. మమ్మల్ని అతి మిక్కిలిగా ప్రేమించిన మా పరలోక రక్షక దేవా, నీకే వేల కొలది స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో తండ్రి, అనేక కుటుంబాలు మరి మాతో కలిసి ప్రార్థిస్తుండగా దేవా, మీరే మాకు సహాయం దయచేయమని వేడుకొంచున్నాం. మా ప్రతి పనులలో తోడుగా ఉండమని వేడుకొంచున్నాం తండ్రి. సహాయం దయచేయండి దేవా. మరి రాత్రికాల సమయంలో తండ్రి, మరి గత 3 రోజుల నుంచి తండ్రి తుఫాను ప్రభావిత ప్రాంతాలు అనేకంగా ఉంటుండగా తండ్రి, మరి వాటన్నిటినీ మరి మీరే ఆధీనంలో ఉంచుకొని తండ్రి, మా బిడ్డలకు క్షేమంగా కాపాడినందుకు వందనాలు తండ్రి. ఎవరైనా మరి కుటుంబాలు, మరి గృహాలు మరి ఏదైనా ఇబ్బందులు కలిగి ఉంటే తండ్రి, మీరు వారికి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఆకాశ గుప్పిలి విప్పి సహాయం దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. అధికారులు కూడా తండ్రి ఎంతో శ్రమించి తండ్రి ప్రాణ నష్టం జరగకుండా కాచి కాపాడారు తండ్రి. అటువంటి అధికారులను, ప్రభుత్వ యంత్రాంగాన్ని దీవించి ఆశీర్వదించమని వేడుకొంచున్నాం. అదేవిధంగానైనా మరి ఇంకను మరి ఇక నుంచి మరి బిడ్డలు అందరినీ కాచి కాపాడి రక్షించమని వేడుకొంచున్నాం. సహాయం దయచేయండి తండ్రి. రేపటి దినములో తండ్రి మరి అందరూ వారి వారి పనుల నిమిత్తము ప్రయాణాలలోనూ కాలేజీలు స్కూళ్ళకు మరియు ఉద్యోగాల నిమిత్తము మరి పనులకు వెళ్ళుచుంటుండగా తండ్రి మీరే సహాయం దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. మరి కోల్పోయిన వాటికి మరి ఏదైనా సహాయం ప్రభుత్వం నుంచి అందుచుంటుండగా తండ్రి మీరు కూడా మిక్కిలి గుప్పిలి విప్పి మరి సహాయం దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. అలాగే తండ్రి కొన్ని కుటుంబాలు తాగుడు అనే బానిస అప్పులు ఊపిల్లో ఉంటుండగా తండ్రి అటువంటి కుటుంబాలను కాచి కాపాడి రక్షించమని వేడుకొంచున్నాం తండ్రి. అలాగే తండ్రి రాత్రికాల సమయంలో మా పడకల్లో పడి మేము నిద్రిస్తుండగా దేవా మీరే మాకు సహాయం దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. ఎటువంటి సాతాను శోధనలు లేకుండా తండ్రి సుఖమైన నిద్రను కలుగజేసి నీ నీతి స్వరాన్ని కంటే ముందుగా లేచి నిన్ను స్తుతించుకునే భాగ్యం కలుగజేస్తారని తిరిగి రాని నజరేయుడైన యేసు క్రీస్తు నామమున వినయంగా ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. ప్రియులారా, ఈ రాత్రికాల సమయంలో దేవుడు మనకు తోడుగా ఉన్నాడని గుర్తెరిగి మీ మరియు సుఖంగానే నిద్రపోయి మరి మీరు నిద్రపోయినప్పుడు 2 నిమిషాలు మీరు ప్రార్థించుకొని పడుకోవాలని దేవుని నామంలో అడుగుచున్నాం. దేవుని యొక్క దీవెనలు మీకు మీ కుటుంబాలకు తోడుగా ఉండునుగాక. ఈ యొక్క వాక్య భాగం మీకు మేలుకరంగా ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని దేవుని నామంలో ప్రార్థిస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.